సో PRAJA VOICE చూద్దాం. PRAJA VOICEలో మొదటగా సిరాచుక్క చూద్దాం. PRAJA VOICEలో మొదటగా సిరాచుక్క చూద్దాం. PRAJA VOICEలో మొదటగా సిరాచుక్క. నేడు స్వామి వివేకానంద జయంతి. ఓడిపోతాననే భయంతో ప్రయత్నించకపోవడం కంటే ప్రయత్నించి ఓడిపోవడం మేలు. మందలో ఒకరిగా ఉండకు, వందలో ఒకరిగా ఉండడానికి ప్రయత్నించు. లక్ష్య సాధనలో వెయ్యి సార్లు విఫలమైనా మరోసారి మరొక్కసారి ప్రయత్నించండి. నీ వెనుక ఏముంది, నీ వెనుక ఏముంది, ముందేమున్నది అనేది నీకు అనవసరం. నీలో ఏముంది అనేదే ముఖ్యం. నరాల్లో కరెంటు పుట్టించే వివేకానంద మాటలు నేటి యువతకు నేటి యువత అనుసరిస్తూ భవిష్యత్తులో ఆదర్శంగా ఉంటూ సమాజ సేవలో భాగస్వామ్యం కావాలి. కానీ మారుతున్న సాంకేతిక పరిజ్ఞానాన్ని మారుతున్న సాంకేతిక పరిజ్ఞానాన్ని మంచి కంటే చెడుకు ఎక్కువ సమయం కేటాయిస్తూ యువత అనేక చెడు వ్యసనాలకు బానిసై ఉజ్వలమైన భవిష్యత్తును నాశనం చేసుకుంటూ కన్న తల్లిదండ్రులకు గర్భశోకం చేస్తున్న తెస్తున్నారు. ప్రభుత్వాలు కూడా విద్యా వ్యవస్థల్లో మార్పులు చేస్తూ భవిష్యత్తు తరాలకు ఉపయోగపడే మానవ వనరులు, చక్కటి యువతను పెంపొందించాలి అంటున్నారు మా అచ్చునూరి కిషన్ ముదిరాజు ములుగు నుండి. మావాడు బ్రహ్మాండంగా రాసిండు, అంతే కదా. అయ్యో ఇక నేను ఆ ప్రయత్నం చేస్తే నేను ఓడిపోతానేనని భయపడకు. ఓడిపోతే నీకు ఆ ఎక్స్పీరియన్స్ వస్తుంది. మళ్ళా ప్రయత్నించు, మళ్ళా ప్రయత్నించు. మందలో ఒకటిలాగా ఉండి ఇక ఒర్రకు. ఇప్పుడు కుక్కల గుంపు ఉంటుంది, పెద్ద కుక్కల గుంపు ఉంటుంది. ఒకటి పోతా ఉంటే బౌ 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 అని మొరుగుతూ ఉంటాయి. అదే కుక్క సపరేట్ ఉంటే అది మొరగదు. అదే కుక్క సపరేట్ ఉంటే భయపడుతుంది. అది మంద ఉంది కదా అని మొరుగుతూ ఉంటాయి కుక్కలు. అట్లా కాదు, ఆ మందలకెళ్ళి బయటకు వచ్చి నీదే నీదేందో చూపించు అంటున్నారు స్వామి వివేకానంద. నరాల్లో కరెంటు పుట్టించే ఆ విధంగా ఉంటాయి స్వామి వివేకానంద సూక్తులు. స్వామి వివేకానంద దగ్గరికి వచ్చి నీలాంటి బిడ్డను కనాలి నేను, నాతో సంసారం చేయన్నది ఒక లేడీ, ఒక యంగ్ లేడీ. ఆయన ఏమన్నాడు తెలుసా? నాలాంటి బిడ్డను కనే కన్నా నేనే నీ బిడ్డగా ఉంటా తల్లి అని వందనం చేసిండు కాళ్ళకు. అది కదా అందరూ పురుషులారా స్త్రీలారా, పురుషులారా స్త్రీలారా అని ప్రసంగం చేస్తా ఉన్న వేళ ఆ సమయంలో రాజకీయ నాయకులందరూ సోదర సోదరి మండలారా అని ప్రసంగాన్ని స్టార్ట్ చేసిన ఏకైక వ్యక్తి మా వివేకానందుడు. ఆ వివేకానందుని సూక్తులతో, ఆ వివేకానందుని నీతులతో మనం నికార్సుగా బతికితే మన లైఫ్ బాగుంటుంది. ఇప్పుడు కళ్ళు సీసాకు, డ్రగ్స్కి, గంజాయికి, సిగరెట్లకు, వైన్ షాప్ల దగ్గర పక్కన పర్మిట్ రూమ్లకు పరిమితమవుతుంది యువత. జర సోచాయించండి. స్వామి వివేకానందుడి జయంతి శుభాకాంక్షలు నా తెలంగాణ రాష్ట్రంతో పాటు భారతదేశ వ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా ఉన్న స్వామి వివేకానంద భక్తులకి.